హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫ్రిల్స్ ఓపెన్ టాప్ కటింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా కొన్ని వీడియోస్ అయితే చేయడానికి నేను చేస్తానండి. సో ఇప్పుడైతే కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. సో 1 మీటర్ అయితే లైనింగ్ తీసేసుకొని, సో 3 మీటర్లు ఉందండి. సో 1 మీటర్ అయితే మనము బాడీ పార్ట్కి అయితే తీసుకోవాలి. సో 4 మడతలుగా ఇలా పెట్టేసి మనము పక్కకైతే తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా 4 మడతలు అయితే వేసేసి దీంట్లో 1 మీటర్ అంతా అయితే పక్కకైతే తీసుకోవాలి బాడీ పార్ట్కి. సో చూసారు కదా, ఇంకా కట్ చేసిన తర్వాత ఇలాగా చూసారా, ఇలా కట్ చేసిన తర్వాత సో మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. ఓపెన్ ఫ్రిల్స్ టాప్ అండి, ఇది చాలా బాగుంటుంది కటింగు. సో నేను సింపుల్గా అయితే చూపిస్తాను, చూసేయండి. సో ఇప్పుడు వచ్చేసి 4 మడతలు అయితే వేసేసి జంపు వచ్చేసి 15 ఇంచులు అయితే పెట్టానండి. ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టేసి ఇంకా మార్క్ అయితే వేసుకుంటాను చూడండి. సో చూసారా, ఇలా పెట్టేసిన తర్వాత అయితే మనం మార్క్ అయితే వేసేసుకుందాము. మనము సింపుల్గా ఫ్రిల్స్ టాప్ అయితే ఓపెన్ అయితే వస్తుందండి. సో బాగుంటుంది టాపు. సో ఇలాగా అయితే మార్క్ అయితే వేసేసుకొని మనం జంపు అయితే మార్క్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డరు రెండు కలిపి 6 ఇంచులు అయితే పెడుతున్నాను. సో ఇలాగా పెట్టేసిన తర్వాత 3 ఇంచులు నెక్ అయితే మనం మార్కు వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా షోల్డర్ 3 ఇంచులు అయితే ఇలా పెట్టేసుకొని ఇలా మార్క్ వేసుకుంటే సరిపోతుంది. సో నెక్ ఇవి ఆమ్ రౌండ్ వచ్చేసి ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. 7 ఇంచులు అయితే పెట్టానండి. సో సంక రౌండు. సో ఇక్కడ వచ్చేసి నడుము దగ్గర ఇలా మార్క్ అయితే వేసుకున్నాను. 10 ఇంచులు అయితే ఉంది నడుము భాగము. సో 3 ఇంచులు ఎక్స్ట్రా అయితే పెట్టాను, కుట్లలోకి వెళ్ళిపోతుంది కదా. సో ఇప్పుడు అయితే ఫ్రంట్ నెక్ అయితే కట్ చేస్తున్నాను. సో 6 ఇంచులు అయితే పెట్టానండి. సో ఇలా మార్క్ అయితే వేసేసుకొని మనం కట్ చేసుకోవడమే. సో ముందుగా వచ్చేసి ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. స్టార్ నెక్ అయితే పెడుతున్నాను. సో ఇలా మార్క్ అయితే వేసుకోవాలి స్టార్ నెక్ది సింపుల్గా. సో కొన్ని సింపుల్గా అయితే చూపిస్తాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. సో మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా బాగుంటుంది. సో అందుకోసమే. సో ఇప్పుడైతే మార్క్ అయితే వేసేసాను. బాడీ పార్ట్ లైనింగ్ అయితే కట్ చేస్తున్నానండి ఇది. సో ఇలా కింది భాగాన అయితే కట్ చేసిన తర్వాత సో 3 ఇంచులు ఎగస్ట్రా పెట్టాను కదండి, ఇంకో ఇంచు అయితే ఎగస్ట్రా పెడుతున్నాను. సో ఓపెన్ టాప్ కదా, కొంచెం ఎక్కువ పెట్టుకుంటే నో ప్రాబ్లము. సో ఇలాగా పెట్టేసుకొని మనం కట్ చేసుకోవాలి. సో సరిపోతుంది. ఇంకా చూసారు కదా, ఇలాగా పెట్టి ఇంకా కట్ చేసుకోవాలి. సో ఆమ్ రౌండ్ అయితే ముందుగానే తీసేసుకున్నానండి. సో ఇలాగైతే కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే మనము ఫ్రిల్స్ టాప్ అయితే కట్ చేసుకోవచ్చు. సో ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ఇంకా చూసారు కదా, ఇలాగా అయితే మనం సపరేట్ చేసుకోవాలి ఫ్రంట్ బ్యాక్. సో చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే నెక్ అయితే కట్ చేస్తున్నానండి. సో ఇలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో నీట్గా అయితే మనం సర్దుకొని అయితే పెట్టుకోవాలి ముందుగా. సో ఇలా కట్ చేసుకోవాలి. స్టార్ నెక్ అయితే పెట్టేశాను సింపుల్గా. సో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అయితే 9 ఇంచులు అయితే పెడుతున్నాను. సో 3 ఇంచులు ఎడల్పు అయితే పెట్టేసి ఇంకా చూసారు కదా, ఇలా 3 ఇంచులు అయితే పెట్టానండి. సో లెంత్ వచ్చేసి నెక్ లెంత్ వచ్చేసి 9 ఇంచులు అయితే పెడుతున్నాను. చూడండి. సో నచ్చితే లైక్ చేయండి మరి. సో ఇది వచ్చేసి మీరు కూడా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. మీ డ్రెస్సులు మీరు కుట్టుకుంటే బాగుంటుందని నేను పెడుతున్నా. సో అలాగే చూసారు కదా, ఇలాగా మార్క్ అయితే 3 ఇంచులు బాక్స్ లాగా మనం మార్క్ అయితే వేసుకోవాలి. కొంచెం డిజైన్గా అయితే పెట్టాలనుకున్నాను బ్యాక్ నెక్ అయితే. చూసారు కదా, ఇలా రౌండ్గా 3 ఇంచులు అయితే బాక్స్ టైపు మనం మార్క్ అయితే వేసేసుకొని, సో కింద కూడా బాక్స్ టైప్ అయితే పెట్టాలనుకున్నా, కొంచెం వెరైటీగా ఉంటుంది కదా నెక్. సో ఇలా పెట్టిన తర్వాత సో నీట్గా అయితే కట్ చేసుకోవాలండి. సో ఈ మూల కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కట్ చేసుకోవాలి, లేకుంటే నెక్ అంతా ఇంకా పాడైపోతుంది. సో ఇలా నీట్గా అయితే మనము నిదానంగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది డ్రెస్సు కుడితే ఇంకా. సో నేనైతే ఇప్పటికి కటింగ్ అయితే పెట్టానండి. సో ఎవరైనా కామెంట్ చేయండి, కటింగ్ కావాలంటే నేను పెడతాను. కటింగ్ కాదండి, సారీ, స్టిచ్చింగ్ అయితే పెడతాను. సో కటింగ్ అయితే చూపిస్తున్నా మీకు ఇప్పుడు. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇది 2 మీటర్ల లైనింగ్ అయితే ఇంకా ఫ్రంట్కి మీటరు బ్యాక్కి మీటర్ అయితే వేసుకోవాలి. అంటే ఇది కింద ఫ్రిల్స్కి వస్తుంది నడుము దగ్గర. సో అదైతే మనం పక్కకైతే పెట్టేసుకొని ఇప్పుడు మెయిన్ శారీ అయితే తీసేసుకోవాలి. సో తీసుకున్న తర్వాత మనము పల్లో పార్టున అయితే బాడీ పార్ట్ అయితే ఫిక్స్ చేశానండి నేను. సో దీంట్లో అయితే బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం మనము. సో చూసారు కదా, పల్లో పార్ట్లో అయితే కట్ చేస్తున్న బాడీ పార్ట్. సో చాలా సింపుల్గా అయితే మనం డ్రెస్సెస్ మనవి మనం కుట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో బయట ఇవ్వకుండా, అందుకోసమే నేనైతే మీకు చూపిస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసుకోండి. సో సపరేట్ అయితే చేశాను ఈ క్లాత్ వచ్చేసి. సో ఇలా పెట్టేసుకొని మనము ఇంకా బాడీ పార్ట్ ఇలా మడత పెట్టేసి ఇలాగా మనం పెట్టేసుకొని ఇంకా మెయిన్ క్లాతేనండి, మనకి ఏం ప్రాబ్లం ఉండదు, సింపుల్గా కట్ చేసుకోవచ్చు. మనం మెయిన్గా కట్ చేసుకోవాల్సిండేది లైనింగ్ క్లాత్ నీట్గా మనమైతే కట్ చేసుకోవాలి ఆల్తీ పెట్టేసి. సో ఇలాగా కట్ చేసుకొని ఇంకా కింద భాగాన ఎగస్ట్రా పీస్ మొత్తం అయితే పక్కకి కట్ చేసేద్దాము, సరిపోతుంది. ఇంకా చూసారు కదా, నీట్గా అయితే మనం చేసుకోవడంలో ఉంటుందండి. సో చూసారు కదా, అందమైన డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. సో మనం మన ఐడియా పట్టించి మనము కట్ చేసుకోవచ్చు ఏ శారీలో అయినా. సో మిగతా శారీ వచ్చేసి 2.5 మీటర్ అయితే దీంట్లో ఫ్రిల్స్ కోసం అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. సో హ్యాండ్స్ అయితే చూపించడం లేదు నేను కట్ చేయడం అయితే. ఇది వచ్చేసి 2.5 మీటర్ అయితే ఇంకా ఫ్రంట్కి బ్యాక్కి ఫ్రిల్స్ పెట్టడానికి అయితే తీసుకుంటున్నా 2.5 మీటరు. సో దాంట్లో సగం చేసేస్తే మనకి సరిపోతుంది. సో చూశారు కదా, ఇలాగా 2.5 మీటర్ అయితే పక్కకైతే తీసేసుకుంటున్నాను శారీలో క్లాత్. సో ఇలాగ కట్ చేసి పక్కకైతే తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఇది 2.5 మీటర్ కదండి, సో రెండు భాగాలుగా అయితే చేసుకోవాలి, ఫ్రిల్స్ పెట్టేకి సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి బార్డర్ అయితే వచ్చిందండి. సో అలాగే ఫ్రిల్స్ పెడితే నడుము దగ్గర బాగా కనిపించదు, అందుకే నేను ఈ బార్డర్ అయితే తీయాలనుకున్నాను. సో ముందుగా వచ్చేసి సపరేట్ అయితే క్లాత్ తీసేసుకుందాము. సో ఇలాగా తీసుకున్న తర్వాత వచ్చేసి ఈ బార్డర్ ఉంది కదండి, సో నడుము దగ్గరది బార్డరు, అది అయితే మనం కట్ చేసుకుందాము. సో ఇలాగా సపరేట్ అయితే చేసేసి మనము సైజ్ సరిపోతుంది. జంపు అయితే చూపించలేదండి. సో ఇంత పెట్టేస్తే నాకు సరిపోతుందని అందుకే ఇంకా జంప్ అయితే చూపించడం లేదు. సో ఇది బార్డర్ అయితే పక్కకైతే తీసేసాను. సో ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ ఫ్రిల్స్ పెట్టేకైతే క్లాత్ తీసుకున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల కొంతమందికి అయితే వెళ్తుంది, లైక్ చేయడం వల్ల కూడా. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. సో కొన్ని వీడియోస్ అయితే మీకోసం చేస్తాను, సో తప్పకుండా, ఓకేనా? బాయ్.